వైకాపా MLC Duvvada Srinivas భార్య వాణి తిట్ల పురాణం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. టెక్కలి ZPTC అయిన ఈమెను ఇటీవల నియోజకవర్గ వైకాపా అధ్యక్షురాలిగా ముఖ్యమంత్రి జగన్ నియమించారు. తన వద్ద పనిచేసిన మాజీ డ్రైవర్ తప్పుడు ప్రచారం చేసినట్లు భావించి తీవ్రస్థాయిలో ఫోన్లో ఆమె విరుచుకుపడ్డారు. 4 రోజుల క్రితం జరిగిన ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది.
మాట్లాడాను మేడం గారితో.
మాట్లాడావు?
ఆ?
ఏంటి మాట్లాడావు?
ఇలాగ మీరు అన్నారని, ఇలా మీరు అన్నారని చెప్పానండి.
ఏం మాట్లాడావు? ముఖం పగిలిపోద్ది నీకు. 32 పళ్ళు రాళ్ళు కొడతాను.
పెట్టుకోవడమే పెట్టుకోవడం ఏముంది మేడం గారు, మీరు ఇలాగ అన్నారు కదా.
ఎవరితో పెట్టుకుంటున్నావు? అవునా పెద్దవా ఊరోళ్ళు కామన్నారు చెప్పు, కొండకట్టి బాధేస్తాను. కాదు వెద భాషలు వేస్తుంది వేరే.
సరే కొట్టించేసేయండి మేడం గారు, ఇంటి దగ్గరే ఉంటా.
చూద్దుగానే నాతో నువ్వు నాతో ఉద్యోగం నీ పిల్లలకి ఇచ్చినట్టుగా
కొట్టించేసేయండి మేడం గారు, కొట్టించండి మేడం గారు, కొట్టించండి మేడం గారు, కొట్టించండి మేడం గారు.
పెద్ద భాషలు వేస్తున్నావు. ఎవరా నువ్వు?
ఒక తీయించేస్తానంటే తీయించేయండి
ఎక్కడి నుండి వచ్చావు? కాళ్ళు వేలు పట్టుకుని నాకు ఉద్యోగం కావాలనుకుని విశ్వాసఘాతకుడా.
మేడం. అవునండి, మేము ఎప్పుడు ఒకరు మంచి కోరుకున్న వాళ్ళు ఎప్పుడైనా విశ్వాసఘాతకులండి.
నువ్వు మంచి కోరుకున్నావు, నువ్వు మంచి కోరుకున్నావు. చెత్త వెధవా, మంచి కోరుకున్నావురా నువ్వు?
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు ఏమైందండి?
చెత్త వెధవ.